అందరికీ నమస్కారం. ఈరోజు ముల్బాగల్ PSR electric ADMS electric షోరూంలో సందర్శించడం జరిగింది. ఇక్కడ అధునాతన టెక్నాలజీతో నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఒక సంకల్ప దీక్ష పాటిస్తూ ఒక ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రమోట్ చేసేదానికి పెద్ద ఎత్తున ఒక C&F లాగా మనకి ముల్బాగల్లో షోరూమ్ ఏర్పాటు చేసినటువంటి మన రమేష్ బాబు సార్ గారికి కంపెనీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏది ఏమైనా భారతదేశంలో ఈరోజు పొల్యూషన్ వల్ల రకరకాల జబ్బులు రావడానికి, రకరకాల వ్యాధుల బారిన పడడానికి ప్రధాన కారణము పొల్యూషన్. కాబట్టి ఆ పొల్యూషన్ అరికట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పూర్తి సహకారంతో ఈ యొక్క కర్ణాటక ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ప్రత్యేకంగా వీటిపైన దృష్టి సారించి అనేక రంగాల్లో ఉన్నటువంటి, ఉదాహరణకి ఎలక్ట్రిక్ RTC బస్సులను కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్నారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున కార్లు వచ్చేస్తున్నాయి. అదే కాకుండా రాబోయే రోజుల్లో మన ADMS తరపున ప్రత్యేకంగా రోటోవేటర్ 8 అవర్స్ వర్క్ చేసేటువంటి ఒక ట్రాక్టర్ కూడా లాంచ్ చేయబోతుంది. ఈ నెల 20వ తేదీ గోవాలో మన MD గారు అశోక్ తంగడి గారు లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా పెద్ద ఎత్తున పర్యావరణాన్ని కాపాడేదాని కోసము ఎలక్ట్రిక్ వెహికల్స్ అందరూ వాడాలి. అందులో వేరు పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఆ ADMS అనే ఒక వెహికల్స్ వాడటం వల్ల, వాటిని ప్రమోట్ చేయడం వల్ల ఆర్థిక విముక్తి పొందేటువంటి ఒక వ్యాపార అవకాశాన్ని కూడా మన అశోక్ తంగడి గారు ఇవ్వడము మనందరూ చేసుకున్నటువంటి మంచి శుభ పరిణామంగా భావిస్తూ ఈ షోరూమ్ పెట్టినటువంటి డీలర్ గారికి, వారి యాజమాన్యానికి, అదేవిధంగా పెద్ద ఎత్తున టాప్ లీడర్లకి ఈ అవకాశాలు కల్పించినటువంటి వారి వారి లీడర్లకి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై ADMS, జై జై ADMS. కొత్త బండి టెక్నాలజీ ఆల్ఫా నూతన టెక్నాలజీ మన యొక్క ఈ పెట్రోల్ బండి లాగానే ఉంటుంది, ఎలక్ట్రిక్ బండి. ఇటువంటి బండ్లు కూడా మన ADMS వెహికల్స్లో ఉన్నాయి. బాడీ వచ్చేసి అధునాతన టెక్నాలజీ, కొత్త ఈవా వెహికల్. మనకి ఈ వెహికల్ కూడా అందుబాటులో ఉన్నాయి. మన ముల్బాగల్లో, ఈ కర్ణాటకలో ఉన్నటువంటి ముల్బాగల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కానీ రైతుల బండ్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకొని డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన పర్యావరణాన్ని కాపాడడానికి భాగస్వామ్యం కావాలని ప్రత్యేకంగా కోరుకుంటాం. జై ADMS.